బిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్కు స్వాగతం రైతులకు వీక్షకులకు నమస్కారం ఈరోజు ఏప్రిల్ ఇరవై రెండు వేల ఇరవై నాలుగు శనివారం వికోటా మార్కెట్లో విక్రయించిన బీన్స్ మిర్చితో పాటు ఇతర కూరగాయల ధరల గురించి తెలుసుకుందాం వైట్ బీన్స్ కిలో నూట ఇరవై రూపాయలు పెన్సిల్ బీన్స్ నూట నలభై రూపాయలు సన్న చిక్కుడు నలభై ఏడు రూపాయలు బెల్ట్ చిక్కుడు నలభై ఆరు రూపాయలు పచ్చిమిర్చి అరవై రెండు రూపాయలు స్వీట్ కార్న్ ఇరవై నాలుగు రూపాయలు వరి వంకాయ్ పదహైదు రూపాయలు పాల్యం వంకాయ ఇరవై ఐదు రూపాయలు పొటాటో నలభై ఆరు కిలోల బస్తా వెయ్యి మూడు వందల రూపాయలు మునక్కాయ కిలో నలభై రూపాయలు నూకల్ నలభై రూపాయలు బీరకాయ ఇరవై ఏడు రూపాయలు సొరకాయ పద్నాలుగు రూపాయలు ముల్లంగి అరవై రూపాయలు బెండకాయ యాభై రూపాయలు క్యారెట్ ఇరవై ఏడు రూపాయలు బీట్రూట్ ముప్పై ఐదు రూపాయలు దోసకాయ ముప్పై ఐదు కిలోల బస్తా ఆరు వందల ఎనభై రూపాయలు క్యాబేజ్ ముప్పై ఐదు కిలోల బస్తా ఆరు వందల రూపాయలు కాలీఫ్లవర్ ఇరవై పీసుల బస్తా మూడు వందల యాభై రూపాయలు నాటు కొత్తమీరి ఒక కట్ట పదమూడు రూపాయలు హైబ్రిడ్ కొత్తమీరీ ఒక కట్ట ఏడు రూపాయలు పుదీనా ఒక కట్ట ఏడు రూపాయలు కరివేపాకు ఒక కట్ట నలభై ఐదు రూపాయలు టెంకాయ పదమూడు రూపాయలు నిమ్మకాయ యాభై కాయల పాకెట్ నూట యాభై రూపాయలు పలికాయ ఇక యాక్షన్ టైం విషయానికి వస్తే వీకోటా మార్కెట్లో బీన్స్తో పాటు పలు కూరగాయల యాక్షన్ ప్రతిరోజు సాయంత్రం మూడు గంటల నుంచి ప్రారంభమవుతుంది కూరగాయల అప్డేట్స్ ఈరోజు ఈ విధంగా ఉన్నాయి మరిన్ని అప్డేట్స్ కోసం పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోస్ను లైక్ చేసి షేర్ చేయండి మేము పంపే వ్యవసాయ సంబంధిత సమాచారాన్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి నమస్కారం 誰もいらっしゃるはは。 ड முன்னு முன்னாரு முன்னே ரூபாய் ரூபாய் மூன்று முப்பை ரூபாய் ரூபாய் નો ડબ્બા નોટ નો ટાઈબ નો જાવર બડા 谁给你？谁给你？谁给你？谁给你？啊 <noise>？啊？啊 <noise>？啊？啊？啊？啊？啊？啊？啊？啊？啊？啊？啊？啊？啊？啊？啊？啊？啊？啊？啊？啊？啊？啊？啊？啊？啊？啊？啊？啊？啊？啊？啊？啊？啊？啊？啊？啊？啊？啊？啊？啊？啊？啊？啊？啊？啊？啊？啊？啊？啊？啊？啊？啊？啊？啊？啊？啊？啊？啊？啊？啊？啊？啊？啊？啊？啊？啊？啊？啊？啊？啊？啊？啊？啊？啊？啊？啊？啊？啊？啊？啊？啊？啊？啊？啊？啊？啊？啊？啊？啊？啊？啊？啊？啊？啊？啊？啊？啊？啊？啊？啊？啊？啊？啊？啊？啊？啊？啊？啊？啊？啊？啊？啊？啊？啊？啊？啊？啊？啊